Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. 2025లో ఈ యొక్క మార్చ్ 29 ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చార్టు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు 100కు 90% యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. 1 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా వృషభ రాశి.
వృషభ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఎక్సలెంట్గా ఉన్నది అని చెప్పి ఉగాది రాశి ఫలాలలో మన ఛానల్లో కానీ చాలా ఛానల్లో కానీ చెప్పడం జరుగుతున్నది. మరి ఇక్కడ ఒక చిన్న చిక్కు వచ్చి పడింది. ఇట్టి మార్పు వల్ల వృషభ రాశి వారికి కొంతమేర స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఒక నెల నుంచి 2 నెలల పాటు, అదేవిధంగా వీరి అమ్మగారికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. వృషభ రాశి జాతకులకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కావచ్చును. అదేవిధంగా వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నది. గతంలో ఆగినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళబోతున్నాయి. వృషభ రాశి వారికి మీకోసం మీ స్థానం పదిలంగా ఉంది. కొంత గ్యాప్ వచ్చినా అది మీరు పనిచేసే చోట కానీ, మీ బిజినెస్లో కానీ, లేదా కొంతమంది ఆప్యాయతలు ఎవరైతే ఉన్నారో ఆప్యులు వారితో కొంత గొడవలు జరిగినప్పటికీ, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరలా మిమ్మల్ని ఒక జాబ్ మానేస్తున్నారు, బట్ మరలా ఆ స్థానానికి మిమ్మల్ని పిలిచేటువంటి యోగం ఉంది. సో అక్కడికి వెళతారా లేదా వేరే ఇంకో నూతనమైనటువంటి జాబుకు వెళతారా అనేటువంటిది అది మీ ఇష్టము. మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశల మీద, మహాదశ మీద ఆధారపడింది. సో వృషభ రాశి వారికి ఎవరైతే ఇక్కడ సినీ ఇండస్ట్రీలో కానీ, కెమెరా రిలేటెడ్ కానీ, ఈ యొక్క హాస్పిటల్ రిలేటెడ్ కానీ, ఫుడ్ రిలేటెడ్ కానీ, రెస్టారెంట్ రిలేటెడ్ కానీ, పెట్రోల్ రిలేటెడ్ కానీ, ఆయిల్ రిలేటెడ్ కానీ ఇలాంటి బిజినెస్లలో ఉన్నారో వారికి చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ వృషభ రాశి వారికి గనక వారి జాతకంలో నడిచే దశ అంతర్దశలు గనుక కొంతమేర మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే చెప్పలేం. కనుక తప్పకుండా వ్యక్తిగత జాతకాలను అయితే చూపించుకోవాలి. సో వృషభ రాశి వారు ఖచ్చితంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా వాహన ప్రమాదాలు కూడా కొంతమేర పొంచి ఉన్నాయి. గతములో ఆగినటువంటి పనులు ఖచ్చితంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంత మీ అక్క చెల్లెలతో కానీ అన్నదమ్ములతో కానీ కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో ఆగినటువంటి ల్యాండ్ పనులు ముందుకు వెళ్ళబోతున్నాయి. కానీ మీరు అనుకున్నటువంటి రేటు మాత్రం మీకు రావడం లేదు. ఇదైతే గమనించుకోండి. అదేవిధంగా మీకు జరిగినటువంటి అన్యాయం గతంలో 2024 చేదు అనుభవం అంతా మీకు మరొకటి లేదు. సో ఇప్పుడు 25లో చాలా బాగుంది. చక్కటి ఫంక్షన్స్ కానీ, బంధుమిత్రులు కలిసి రావడం కానీ, బంధుమిత్రులతో కూడి ఉండడం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం కానీ, నూతన ఉద్యోగాలు రావడం కానీ, విదేశీ ప్రయాణాలకు వెళ్ళడం కానీ, అదేవిధంగా కొంతమేర సంతానం కాని వారికి సంతానం అయ్యే యోగం 24లోనే ఉండే. మరి ఒకవేళ వీరి జన్మజాతకంలో ఏమైనా మంచి గ్రహస్థితి నడిస్తే తప్పకుండా సంతాన యోగం ఉంది. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి కూడా కొంతమేర శత్రువుల యొక్క చూపు అధికం జరిగిందండి. ఇదైతే గమనించుకోండి. శత్రువును ఓడించాలి అనుకుంటే నల్ల మిరియాలతో కానీ నల్ల పసుపుతో కానీ పరిహారాలు ఎన్నెన్నో ఉన్నాయి, అవి చేసుకోండి, మన ఛానల్లో చెప్పినవి. ఇక ఒకవేళ వృషభ రాశి వారు అద్భుతమైనటువంటి విజయాలను పొందాలి అని అనుకున్నట్టయితే తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి తీర్థయాత్రలు ప్రతి 6 నెలలకు ఒకసారి వెళ్ళి వచ్చే ప్రయత్నం చేయండి. మీ దగ్గరలో ఏ తీర్థయాత్రలు ఉన్నాయో తప్పకుండా వెళ్ళండి. నదీ స్నానాన్ని ఆచరించేటువంటి ప్రయత్నం చేయడం వల్ల అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. శత్రువుపై విజయం పొందబోతున్నారు. అదేవిధంగా స్థిరాస్తి వృద్ధి పొందబోతూ ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మీ పిల్లలు తప్పకుండా మీ మాట వినేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో నూతనంగా వ్యాపారాలు చేయాలి అనుకున్నా, నూతన వ్యాపారాలను విస్తరించాలి అనుకున్నా కూడా సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. ఈ మే చివరి నుంచి మీకు చాలా బాగుంది. ఈ విషయాన్ని గమనించుకోండి. ఇంకా అదేవిధంగా ఎవరైతే వివాహ ప్రయత్నంలో ఉన్నారో వారు కొంతమేర 26 తర్వాత ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు వస్తే ఓకే, ఉన్నట్టయితే మహాదశలు ఇట్లా. ఇంకా ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వీరికి కొంతమేర ఈ చెడు స్నేహితులు ఎవరు, మంచి స్నేహితులు ఎవరు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోనేటువంటి పరిస్థితి. మొత్తం మీద కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి, అద్భుతంగా ఉంటుంది. All the best.